సాధారణంగా భార్య ఏమనుకోవచ్చు అంటే, నేను జరిగింది ప్రతిదీ నా భర్తకు చెప్తున్నాను, కానీ ఆయన నన్ను ఒక సీక్రసీ మెయింటైన్ చేస్తున్నారు, చెప్పట్లేదని. కొన్నిసార్లు ఏమవుతుందంటే, జరిగిన ఈ సమస్తం కూడా, అంటే ఆఫీస్ లో జరిగేది లేదు అంటే ప్రతిదీ చెప్తే, విమెన్ are emotional beings, అంతా కూడా తీసుకోలేరు. ఆ టైంలో ఎంత వరకు చెప్తే ఓకే, అక్కడ వరకే చెప్తారు. మిగతాది కూడా ఇంకా చెప్పు, ఇంకా చెప్పు అనలేరు. కొన్నిసార్లు కొంతమంది వైఫ్స్ నాకేం చెప్తారంటే, అక్క, నాకు తెలియకుండానే వాళ్ళ పేరెంట్స్ కి మనీ పంపించేస్తున్నారు, నాకు చెప్తే ఏమో ఉంటది అనేసి అంటారు. నీకు చెప్పకుండా ఉండడానికి there might be some triggering factor. Initial గా తను పంపిస్తా అన్నప్పుడు ఇంతెందుకు, అంతెందుకు, ఇంత పంపించాలా అని అనుండొచ్చేది. ఏది ట్రిగర్ అవ్వకుండా ఇలాంటి సిచ్యువేషన్ అయి ఉండదు.
నువ్వే.
అందుకని ఎందుకులే తనకు చెప్పడము అని భర్త తన డెసిషన్ తను తీసుకోవాలి. ఎందుకంటే మనకి భర్త అయినంత మాత్రాన ఆయన కొడుకుగా తన హోదా పోగొట్టుకోలేదు. He has greater responsibility to look after their parents also. కాబట్టి ఇక్కడ వైఫ్ కి వివేచన అనేది అవసరం. ఎంత మాట్లాడాలి, ఎంత వరకు మాట్లాడాలి, ఏ సందర్భంలో ఏది మాట్లాడాలి అనేది మనకు అవసరం.